అందరికీ నమస్కారం అండి. మరి ప్రియమైనటువంటి తెలుగు ప్రజలందరికీ, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజానీకానికి, అట్లాగే కొత్తగూడెం మున్సిపాలిటీ, మరి మా కూలీ లైన్ 23వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున మరి తెలుగు సంవత్సరాలైనటువంటి మరి శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా ఈ నూతన తెలుగు సంవత్సర కాలంలో ప్రజలందరికీ మంచి మేలు జరగాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. ప్రధానంగా రైతాంగానికి మంచిగా పంటలు పండి అందరూ సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ క్షేమంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వాళ్ళ పిల్లాపాపలతో ఉండాలని నా మనసారా కోరుకుంటా ఉన్నాను. అట్లాగే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అభివృద్ధిలో మునుముందుకు సాగాలని, ఈ ప్రాంతం మరింత అభివృద్ధి కావాలని, ఈ కొత్తగూడెం ప్రాంతంలో నూతనంగా విమానాశ్రయం రావాలని, అదేవిధంగా కొవ్వూరు రైల్వే లైన్ కూడా ఈ ప్రాంతం మరి ప్రాంతానికి రావాలని, అదేవిధంగా మరిన్ని ప్రాజెక్టులు పరిశ్రమలు వచ్చి ఈ ప్రాంత నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలని చెప్పేసి, అదేవిధంగా కొత్తగూడెం జిల్లా కేంద్రం పారిశ్రామిక ప్రాంతం కార్పొరేషన్ గా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఏర్పాటు చేయడం కోసం పూనుకోవడం జరిగింది. ప్రధానంగా కార్పొరేషన్ ద్వారా ఈ కొత్తగూడెం మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ పేరు పేరున మరి ఈ శ్రీ విశ్వావసు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను.